భారత్ అమెరికాల మధ్య ఏకపక్ష వాణిజ్యం జరిగిందని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. భారత్ అమెరికాకు ఎక్కువ వస్తువులు అమ్మి తక్కువ కొనుగోలు చేసిందని, పైగా అమెరికాపై అధిక సుంకాలు విధించిందని ఆయన ఆరోపించారు. ఇప్పుడు సుంకాలు తగ్గిస్తామని భారత్ ప్రతిపాదించినా ఇప్పటికే ఆలస్యమైందని ట్రంప్ వ్యాఖ్యానించారు. భారత రాష్ట్ర సమితిలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఓవైపు సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికాబద్ధంగా చేస్తున్న పొలిటికల్ అటాక్లకు సమాధానం వెతుక్కోలేకపోతున్నారు. అదే సమయంలో కవిత మరోవైపు అటాక్ చేస్తున్నారు. పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అని అసువుగా అనేస్తున్నారు. రెండు వైపుల నుంచి జరుగుతున్న దాడులను ఎలా ఎదుర్కోవాలో బీఆర్ఎస్కు అర్థం కావడం లేదు. వీలైనంత మేర సైలెన్స్ పాటిస్తున్నారు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుందన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. చైనాను నమ్మొచ్చా? మోదీ ప్లాన్ ఏంటి? భారత్ చైనా సంబంధాలు ఎప్పుడూ సంక్లిష్టంగానే ఉంటున్నాయి. పొరుగు దేశాలైన ఇరు దేశాలు భౌగోళికంగా, ఆర్థికంగా విడదీయరాని సంబంధం కలిగి ఉన్న సరిహద్దు ఉద్రిక్తతలు తరచూ సమస్యగా మారాయి. గల్వాన్ ఘర్షణ తర్వాత ఏర్పడిన అవిశ్వాసం ఇంకా పూర్తిగా తొలగలేదు. అయినప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ ఏడేళ్ల విరామం తర్వాత చైనా పర్యటన చేయడం, షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సమావేశం పాల్గొనడం కీలక పరిణామంగా భావిస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయనకు అభినందనలు తెలిపారు. చంద్రబాబు అద్భుత పాలనా దక్షుడు అని వ్యాఖ్యానించారు. ఆయన విజన్ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ప్రగతి మార్గంలో నడిపించారని తెలిపారు. రాబోయే 30 ఏళ్ల కాలాన్ని ముందుగానే అంచనా వేసి చంద్రబాబు ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తారని, ఇది భవిష్యత్ తరాలకు కూడా ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. ఆయన దార్శనికుడు, అద్భుత విజనరీ అని పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళవారం దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని ఆయన కుటుంబ సభ్యులు, కార్యకర్తలు స్మరించుకున్నారు. ప్రజల సంక్షేమం, ప్రగతి కోసం కృషి చేసిన నేత రాజశేఖర్ రెడ్డి. వైద్య విద్యను అభ్యసించిన ఈయన విద్యార్థి దశ నుంచే రాజకీయాల వైపు ఆకర్షితుడయ్యారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, సీఎంగా పలు బాధ్యతలు స్వీకరించారు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి జీతం తీసుకుని ఆదర్శంగా నిలిచారు. ఆయన భౌతికంగా లేకపోయినా ప్రజల గుండెల్లో ఎప్పటికీ జీవించే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ఒక కీలక ముందడుగు వేసింది. ప్రపంచ ప్రఖ్యాత టెక్నాలజీ సంస్థ ఐబీఎం భాగస్వామ్యంతో అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు రాష్ట్ర IT, electronics శాఖ సోమవారం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రాజెక్టుతో రాజధాని ప్రాంతంలో అత్యాధునిక సాంకేతికతకు బీజం పడనుంది. IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ జారీ చేసిన ఈ ఉత్తర్వుల ప్రకారం అమరావతిలో 50 ఎకరాల విస్తీర్ణంలో అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఐబీఎం కీలక పాత్ర పోషించనుంది. ఈ సెంటర్లో 113 బీచ్ సామర్థ్యం ఉన్న సిస్టంతో పాటు 5K gate quantum కంప్యూటర్ను ఉచితంగా ఏర్పాటు చేసేందుకు ఐబీఎం ముందుకొచ్చింది.
కాళేశ్వరం అవినీతి అక్రమాల నిగ్గు తేల్చేందుకు నియమించిన పినాకి చంద్రఘోష్ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టుపై చర్చ అనంతరం తెలంగాణ అసెంబ్లీ దీనిపై సిబిఐ విచారణ జరిపించేలా నిర్ణయించింది. దీనిపై కేంద్రానికి లేఖ రాయనున్నారు. ఏ ఏ విషయాల్లో అక్రమాలు జరిగాయో, ఎలాంటి అక్రమాలు వివరించడంతో పాటు ఎంత దుర్వినియోగం జరిగిందో, ఎవరు లబ్ధి పొందారని అనుమానిస్తున్నారన్న విషయాలను కూడా పేర్కొంటూ కేంద్ర హోంశాఖకు లేఖ రాయనున్నారు. అనంతరం దీనిపై సిబిఐ దృష్టి పెట్టనుంది. అమెరికాలో H-1B వీసాలపై పనిచేస్తున్న భారతీయ వృత్తి నిపుణుల్లో చాలా మంది మనసు మాతృభూమి వైపు చూస్తుంది. కఠినమైన వీసా నిబంధనల కారణంగా ఒకవేళ ఉద్యోగం కోల్పోవాల్సి వస్తే భారత్కు తిరిగి వచ్చేందుకు అధిక శాతం మంది మొగ్గు చూపుతున్నట్లు ఇటీవల జరిగిన ఓ సర్వేలో వెల్లడైంది. అమెరికాలో నెలకొన్న అనిశ్చితి, ఉద్యోగ భద్రత లోపించడమే ఈ మార్పునకు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. మసీదులో గణేష్ మహారాజ్. మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా గోట్టిండి గ్రామం మత సామరస్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ 1980 నుంచి ఏటా హిందూ ముస్లింలు కలిసి మసీదులో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఒకసారి బక్రీద్, వినాయక చవితి ఒకేసారి రాగా ముస్లిం నమాజ్ మాత్రమే చేసి కుర్బానీకి దూరంగా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు, సంతోష్ రావు అవినీతికి పాల్పడ్డారని కవిత ఆరోపించడం సంచలనంగా మారింది. దీంతో కాంగ్రెస్ ఎప్పటి నుంచో చేస్తున్న ఆరోపణలు నిజమేనని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే విషయాన్ని కవిత సిబిఐకి చెబుతారా అని హస్తం శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. హరీష్ రావు అవినీతికి పాల్పడి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ అభిమానులు కవితను నిలదీస్తున్నారు. త్వరలో మణిపూర్లో పర్యటించనున్న మోదీ. పీఎం మోదీ ఈ నెల రెండో వారంలో మణిపూర్లో పర్యటిస్తారని తెలుస్తుంది. వందలాది ప్రాణాలు పోతున్నా పీఎం పట్టించుకోవట్లేదని విపక్షాలు విమర్శిస్తున్న వేళ ఈ వార్త ప్రాధాన్యం సంతరించుకుంది. బాధిత కుటుంబాలను ఆయన పరామర్శిస్తారని సమాచారం. 2023 మే 3న అక్కడి తెగల మధ్య హింసాత్మక ఘర్షణలు చెలరేగిన విషయం తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్రపతి పాలన విధించినప్పటి నుంచి రాష్ట్రంలో పరిస్థితులు కాస్త సద్దుమణిగాయి. అన్నమయ్య జిల్లాలో తుమ్మనంగుట్ట టోల్ ప్లాజా వద్ద స్థానికుల ఆగ్రహం వెల్లువెత్తింది. స్థానికులకు మినహాయింపు ఇవ్వకుండా టోల్ వసూలు చేస్తున్నారని సిబ్బందిపై ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ప్రతిసారి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఐడి ప్రూఫ్ చూపించి స్థానికులు టోల్ గేట్ దాటే సౌకర్యం ఉంటే ఇక్కడ మాత్రం ఆ హక్కును లంఘిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ములకల చెరువు, బి కొత్తకోట మండలాల ప్రజలంతా ఈ టోల్గేట్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. తిరుమలలో చంద్రగ్రహణ నేపథ్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. సెప్టెంబర్ 7న సాయంత్రం 3:30 నుంచి 8వ తేదీ ఉదయం 3 గంటల వరకు శ్రీవారి ఆలయం మూసివేయబడుతుంది. ఈ కారణంగా 7వ తేదీ వీఐపీ దర్శన సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. 8వ తేదీ నేరుగా వచ్చే ప్రముఖులకే వీఐపీ బ్రేక్ దర్శనాలు అనుమతించనున్నట్టు టీటీడీ స్పష్టం చేసింది. అలాగే 7వ తేదీ శ్రీవాణి ఆఫ్లైన్ దర్శన సమయాన్ని మధ్యాహ్నం 1 గంటకు మార్చారు. సెప్టెంబర్ 16న కోయిల్ ఆల్వార్ తిరుమంజనం ఉండడం వల్ల 15వ తేదీ వీఆర్పీ సిఫార్సు లేఖలు కూడా స్వీకరించబడవని టీటీడీ తెలిపింది. భక్తులు ఈ మార్పులను గమనించి సహకరించాలని కోరింది.
లండన్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం హైదరాబాద్ వాసులు ప్రాణాలు తీసింది. ఈ ప్రమాదంలో ఇద్దరు హైదరాబాద్కు చెందిన వారు మృతి చెందినట్లు సమాచారం. ప్రమాదం ఎలా జరిగింది, మరణించిన వారి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ సంఘటనతో హైదరాబాద్లో వారి బంధువుల కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ఐఎఫ్ఎస్లకు పోస్టింగ్లు, సీఎం, డిప్యూటీ సీఎం అభినందనలు. ఏపీ క్యాడర్ 2023 బ్యాచ్ ఐఎఫ్ఎస్ అధికారులకు ప్రభుత్వం పోస్టింగులు ఇచ్చింది. All India first ranker Kolluru Venkata శ్రీకాంత్కు వెంకటగిరి sub డిఎఫ్ఓగా, కొప్పుల బాలరాజుకు లక్కవరం సబ్ డిఎఫ్ఓగా, నీరజ్ హన్స్కు డోర్నాల సబ్ డిఎఫ్ఓగా, గరుడ్ సంకేత్ సుంకీల పొద్దుటూరు సబ్ డిఎఫ్ఓగా, బబితా కుమారికి గిద్దలూరు సబ్ డిఎఫ్ఓగా పోస్టింగులు ఇచ్చింది. వీరంతా సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ను మర్యాదపూర్వకంగా కలవగా వారు అభినందించారు. కమలాపురం నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ గారు పర్యటిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు మరియు ఇతర నాయకులతో కలిసి చింతకొమ్మ దిన్నె మండలంలో సెంట్రల్ స్మార్ట్ కిచెన్ను ప్రారంభించారు. అంతకుముందు నియోజకవర్గానికి విచ్చేసిన మంత్రి గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. విమానాన్ని ఢీకొన్న పక్షి, ఎమర్జెన్సీ ల్యాండింగ్. నాగ్పూర్ నుండి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానాన్ని పక్షి ఢీకొట్టింది. విమానం టేకాఫ్ అయిన వెంటనే ఈ ఘటన జరిగింది. దీంతో అప్రమత్తమైన పైలట్ ముందు జాగ్రత్తగా విమానాన్ని తిరిగి నాగ్పూర్ విమానాశ్రయంలో అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. విమానంలో ఉన్న 272 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారని అధికారులు తెలిపారు. కవిత ఆరోపణలపై బీఆర్ఎస్ మౌన వ్యూహం. హరీష్ రావు, సంతోష్ రావుపై కవిత చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ నేతలు మౌన వ్యూహం పాటిస్తున్నారు. ఆ పార్టీ నుంచి అధికారికంగా, అనధికారికంగా ఒక్క స్పందన కూడా రాలేదు. హరీష్ రావుకు తమ మద్దతు ఉంటుందన్న పరోక్ష సంకేతాలు పంపడానికి ఆయనను ఆరడుగుల బుల్లెట్టు అని ప్రశంసిస్తూ ట్వీట్ పెట్టారు. కేటీఆర్ దానికి మరిన్ని పొగడ్తలు జతచేసి రీట్వీట్ చేశారు. అంతేకాని కవిత ఆరోపణలను ఖండించడం కానీ తిరస్కరించడం కానీ చేయలేదు. కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం లేఖ. కేంద్ర హోంశాఖకు తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై సిబిఐ విచారణ చేయాలని లేఖలో కోరింది. కేంద్ర రాష్ట్రానికి చెందిన పలు శాఖల ప్రమేయంపై దర్యాప్తు చేయాలని తెలంగాణ ప్రభుత్వం సూచించింది. అంతర్రాష్ట్ర అంశాలపైన లోతుగా దర్యాప్తు చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తెలిపింది. కాళేశ్వరం నివేదికపై దర్యాప్తును సీఎం రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ముఖ్య నేతల అభిప్రాయం తీసుకున్నాకే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. ఆమె పార్టీలో ఉంటూ కీలక నేతలపై ఆరోపణలు చేస్తే తీవ్ర నష్టం కలుగుతుందని లీడర్లు అధినేతకు చెప్పినట్లు సమాచారం. కవిత సస్పెన్షన్లో పార్టీ లైన్ దాటితే ఎంతటి వారిపైనైనా కఠిన చర్యలు తప్పవనే సంకేతాలు పంపినట్లయింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కొత్త పార్టీ పెట్టబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. బీసీ కాన్సెప్ట్ ప్రధానాంశంగా తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి పేరుతో దీపావళికి లాంచ్ చేయనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. పార్టీ కార్యాలయం కోసం బంజారాహిల్స్లో ఇంటి పక్కనే మూడంతస్తుల భవనం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే టీఆర్ఎస్ పేరు పరిశీలనలో ఉందని, ఇప్పటికే ఈ పేరుకు ప్రాచుర్యం ఉండడంతో జనాల్లోకి వెళ్లడం సులభమని భావిస్తున్నారట.
బద్వేల్లో జరిగిన దివ్యాంగుల సమావేశంలో దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు ప్రభుత్వంపై కీలక డిమాండ్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని ఆయన కోరారు. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినట్టే దివ్యాంగులకు కూడా ఇలాంటి సౌకర్యం ఇవ్వాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో సుమారు 5 లక్షల దివ్యాంగులు ఉన్నా ప్రభుత్వం వివక్ష చూపుతోందని విమర్శించారు. ఆర్టీసీ నష్టాలు చూపించకుండా దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, డిమాండ్ నెరవేర్చకపోతే ఆర్టీసీ డిపోల ముందు ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఎమ్మిగనూరులో వినాయక నిమజ్జనంలో సీఐ శ్రీనివాసులు దౌర్జన్యంగా ప్రవర్తించారు. ఊరేగింపులో పాల్గొన్న హిందువులను మైక్లో అవమానకరంగా తిట్టడమే కాకుండా ఫైర్ స్టేషన్ వద్ద ఒకరిని విచక్షణ రహితంగా కొట్టారు. ఆంజనేయ స్వామి గుడి ఊరేగింపులో ఆటో డ్రైవర్ని బూటుకాళ్లతో తన్నడం స్థానికుల్లో ఆగ్రహం రేపింది. విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండించింది. ఉధృతంగా ప్రవహిస్తున్న యమున, ఇళ్లలోకి వరద నీరు. హర్యానాలోని హత్నీకుండ్ బ్యారేజీ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ఢిల్లీలోని యమునా నది డేంజర్ మార్క్ దాటి ప్రవహిస్తుంది. ఇళ్లలోకి వరద నీరు చేరింది. మంగళవారం తెల్లవారుజామున యమునా నది 205.33 మీటర్ల డేంజర్ మార్క్ దాటడంతో భారీ వరదలు సంభవిస్తాయని ఢిల్లీ సీఎం కార్యాలయం వెల్లడించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు వెంటనే ఖాళీ చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సహాయక శిబిరాలకు చేరుకోవాలని సూచించింది.